ఈ మధ్య కాలంలో ఎక్కడ చూసినా కూడా ఈ రోడ్లు బాగా కుంచించుకుపోయినాయి, వాహనాలు విపరీతంగా తిరుగుతున్నాయి. దీనివల్ల రోడ్ యాక్సిడెంట్లు భయంకరంగా అవుతున్నాయి. ఒక రోడ్ యాక్సిడెంట్ వల్ల 3 ఫ్యామిలీస్, 4 ఫ్యామిలీస్ ఇబ్బంది పడతారు. ఏంటంటే ఈ అవగాహన లేక ఎక్కడ బ్లాక్ స్పాట్స్ ఉన్నాయా, ఎక్కడ ప్రమాదాలు జరుగుతున్నాయో అవగాహన లేక స్పీడ్గా వస్తూ ఉంటారు వాహనాలు. అదీగాక ఎక్కువ నేరాలు మేము అధ్యయనం చేసింది ఏంటంటే ఈ ఎందుకు జరుగుతున్నాయి అంటే కొంతమంది మద్యం సేవించి వాహనాలు నడపడం ద్వారా, లేదా మైనర్లు బైక్ రేసింగ్లు చేయటం, బైకుల మీద పోవటం, తల్లిదండ్రులు కూడా పట్టించుకోకుండా వాళ్ళని వదిలేయటం, వాళ్ళు ఇంట్లో లాగా ఉంటారు, బయటకు వచ్చిన తర్వాత స్పీడ్గా బాగా అతివేగంగా పోయి ఎదుటి వాళ్ళని గుద్దేస్తూ ఉన్నారు. వాళ్ళకి అవగాహన లేదు ట్రాఫిక్ మీద. అలాగే హెల్మెట్ లేకుండా ప్రయాణం చేయటం వల్ల చాలా ఫ్యామిలీస్ కోల్పోయారు. కాబట్టి దయచేసి అందరూ హెల్మెట్ ధరించండి. నేను పెద్దవాళ్ళకి చెప్పేది ఏంటంటే ఈ చిన్నపిల్లలకి మీ వాళ్ళకి మాత్రం దయచేసి బైకులు ఎవరికి కూడా మీరు ఇవ్వద్దు. ఏదన్నా ఉన్నా కానీ మీరుండి వెనక్కి కూర్చోబెట్టుకొని తీసుకెళ్ళండి, కానీ వాళ్ళకి మాత్రం బైకులుగా ఇవ్వద్దు. అలాగే హై స్పీడ్ బండ్లన్నీ కొనిస్తున్నారు తల్లిదండ్రులు. ఆ హై స్పీడ్ దానివల్ల చాలా ఇబ్బందులు కలుగుతున్నాయి. వాడు ఏదంటే హై స్పీడ్ ఎంజాయ్ చేయడం కోసం రైడ్లు చేయడం పక్కన చూసి ఇంకా స్పీడ్గా పోవాలనే ఉద్దేశంతో వీళ్ళు చాలా స్పీడ్గా వాహనాలు నడుపుతున్నారు. కాబట్టి అవి పెద్దలు అవి అరికట్టాల్సిన బాధ్యత మీ మీదే ఉంది. అలాగే ఈ హైవేలో ఈ మధ్య బాగా యాక్సిడెంట్లు అవుతున్నాయి. కొన్ని కొన్ని చోట్ల ఏంటంటే ఇల్లు లైటింగ్ లేక ఇది అవుతుంది. మేము కూడా R&B వాళ్ళకు కూడా లెటర్లు రాసాము. మేము రాసిన తర్వాత కొన్ని చోట్ల లైటింగ్ పెట్టారు. అలాగే ఈ బ్లైండ్ కర్వ్లు ఉంటాయి, ఆ బ్లైండ్ కర్వ్ దగ్గర కూడా సైన్ బోర్డ్స్ పెడుతున్నాము. దయచేసి మీ ఫ్యామిలీస్ ఉన్నారు అందరూ, ఆ టర్నింగ్లో బ్లైండ్ కర్వ్లో చాలా జాగ్రత్త నిదానంగా పోవాలి. మేము ఈ ఎక్కడైతే ఈ హైవేకి అప్రోచ్ రోడ్లు ఉన్నాయో అక్కడ మేము స్పీడ్ బ్రేకర్లు అన్నీ వేసాము. ఇంకా కూడా దాని మీద రోడ్ని గాడి కొట్టిస్తున్నాము. ఇవన్నీ మా పోలీస్ తరఫున మేము చేస్తున్నాము. కాబట్టి మీరు కూడా అప్రమత్తంగా ఉండాలని, బైక్ మీద రోడ్డు మీద జాగ్రత్త పోవాలి, మీ ఫ్యామిలీస్ అందరూ బాగుండాలని కోరుకుంటున్నాము.